జాగీరు అంటే ఇక్కడ తహసీల్దారు జాగీర్దారు ఉండే, తహసీల్దారు ఉండే, తహసీల్ కడుతుంది.
సర్పంచ్ వ్యవస్థ ఎప్పుడు చాలా అయింది? మీ టైంలో చాలా అయింది సర్పంచ్ వ్యవస్థ?
మా టైంలో చిన్నపిల్లల టైంలోనే చాలా అయింది.
మీరు చిన్న ఉన్నప్పుడు చాలా అయింది.
మొట్టమొదటిగా కాశరాడంట
కాశీ రైట్ ఫస్ట్. మీ టైంలోనే బొడ్డు మామిడి చెరువు కట్టిరు కానీ
మళ్ళీ తీపతి కట్టింది
అయిపోయిన తర్వాత మళ్ళీ కట్టిరా? ఓళ్ళు కట్టించారు అది?
సర్కారు.
మన గుట్ట మీద అది దర్గా ఎప్పుడు కట్టిరే?
RAZAKAR జమానా కట్టింది.
RAZAKARల జమాన్లో.
అప్పుడు మీద దర్గా కట్టి దర్గా
మన లొంక రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉన్నది కానీ మన లొంకల, దాని గురించి మనకు తెలుసా?
దానికి ఏం అంటే నేను చిన్న చిన్న తోలు ఇరుకులలో వెళ్ళిపోతుండ్రి.
ఉమ్,
చిన్న చిన్న బండ్లు సుధా చక్కగా పోతుండే.
ఉమ్,
ఎప్పుడు గుట్ట మీద పోతుండే, దేవుడి దగ్గర పోతుండే.
ఉమ్.
జాతరకు శివరాత్రి జరుగుతుంది. అది నడుచుకుంటే పోతుండే, బండ్లు పోకపోతుండే, సైకిల్ మోటార్ పోతుంది. లోపల దిగి ఏ పెద్దగా ఉన్నది లోపల గుడి మీద.
ఇట్లా సన్నం ఉంటుంది.
దిగేటప్పుడే కొంత కొంచెం కానీ లోపల వెళ్తే మన ఇల్లు కన్నా ఎక్కువ ఉన్నది.
ఆ,
లోపల ఎంత అంటే అంత పని ఎన్ని ఉండొచ్చు, ఎంత 50 మంది ఉండొచ్చు అన్నారు.
అది ఇప్పుడు అంటే ఏమైనా శిఖరం కింద ఉంటుంది కదా.
పడాలి.
మన ఊర్లో లొంక రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉన్నది కదా, దాన్ని ఓలు కట్టించారు అది?
అది లక్ష్మణరాయుడు నరసింహారావు అంటే ఉండే మిద్దాల పైన వాళ్ళు నడిపించిందట. చిన్న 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 పోయి వాళ్ళే కనిపించింది గుడి. వాళ్ళు
మొత్తం ఎన్ని చెర్లు ఉన్నాయి మన ఊరి?
మన ఊళ్ళో 6 ఉంటాయి, 6 7 ఉంటాయి ఉంటున్నాయి.
ఏదేది?